అందరూ చప్పట్లు కొడుతూ స్వరమెత్తుతూ.
ఏమేలు కొదువలేదయ్యా నా యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. పిలిచితే పలుకేవు, అడిగితే ఇచ్చేవు, అలసిన నా బ్రతుకును ఆనందపరుచేవు. పిలిచితే పలుకేవు, అడుగుతే ఇచ్చేవు, అలసిన నా బ్రతుకును ఆనందపరిచేవు. నీ మాట వజ్రాల మూట నా యేసయ్యా, నా బ్రతుకు ద్రాక్షల తోట. నీ మాట వజ్రాల మూట నా యేసయ్యా, నా బ్రతుకు ద్రాక్షల మూట. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో గాని, నిన్నాశ్రయించిన ఈ నా బ్రతుకులో నమ్మిన మమ్ము నీవు సిగ్గుపడనీయవయ్యా, నిత్యము నీ తోడే నడిపించేవయ్యా. నమ్మిన మమ్ము నీవు సిగ్గుపడనీయవయ్యా, నిత్యము నీ తోడే నడిపించేవయ్యా. నా జీవ జలముల ఊట నా యేసయ్యా, నీవే నా బంగారు కోట. నా జీవ జలముల ఊట నా యేసయ్యా, నీవే నా బంగారు కోట. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో గాని, నిన్నాశ్రయించిన ఈ నా బ్రతుకులో ఏమేలు కొదువలేదయ్యా నా యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. శక్తికి నిలుగునేవు బలాభివృద్ధి చేసి సొమ్మసిల్లు నా ప్రాణం నీ శక్తితో నింపి, శక్తికి నిలుగునేవు బలాభివృద్ధి చేసి నింపి, నీ పలుకు తేనెల ఊట నా యేసయ్యా, నీ మాట వెన్నెల తోట. నీ పలుకు తేనెల ఊట నా యేసయ్యా, నీ మాట వెన్నెల తోట. సింహపు పిల్లలు లేమి గలవై కలిగొనునేమో నిన్నాశ్రయించిన ఈ నా బ్రతుకులో ఏమేలో కొదువలేదయ్యా నా యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. విరిగిన నా హృదయం నీకే బలియాగం, నలిగిన నా ప్రాణం సర్వాంగ హోమం.
చప్పట్లు కొడుతూ.
నా హృదయం నీకే బలియాగం, నలిగిన నా ప్రాణం సర్వాంగ హోమం. నీవే నా ఆశ్రయ కోట, నా యేసయ్యా, ఆశీర్వాద కోట. నీవే నా ఆశ్రయ కోట, నా యేసయ్యా, ఆశీర్వాద కోట. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో గాని, నిన్నాశ్రయించిన ఈ నా బ్రతుకులో ఏమీలో కొదువలేదయ్యా నా యేసయ్యా, నీ కృప చాలయ్యా.
చప్పట్లు కొడుతూ అందరూ స్వరమెత్తాలి.
ఏమేలో కొదువలేదయ్యా నా యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. ఏమేలో కొదువలేదయ్యా నా యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప నాకు చాలయ్యా. హల్లెలూయా.
అందరూ.
తండ్రి నీకే స్తోత్రము చెల్లిస్తున్నాము నాయనా. పరిశుద్ధుడా, గొప్ప దేవా నీకే వందనములు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, మా సంఘం అందరినీ తండ్రి పేరు పేరున జ్ఞాపకం ఉంచుకొని ఏసయ్యా, 6 దినములు కాచి కాపాడినైనా అయ్యా, ఏడవ దినమున ప్రభువా నాయన సజీవ లెక్కలో ఉంచిన దాన్ని బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఏడవ దినము ప్రభువా విశ్రాంతి దినమని గుర్తెరిగి ప్రభువా, అయ్యా నీ సన్నిధికి నడిపించిన ప్రతి ఒక్క బిడ్డను, వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి దీవించండి అయ్యా. నీకే స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, మేము నీకు ఇచ్చే కానుకలు ప్రభువా కయీనులాగా కాకుండానైనా అయ్యా హేబేలులాగా నీకు ఇష్టమైన అర్పణలు మేము నీకు ఇచ్చుటకు మాకు సహాయమును దయచేయండి అయ్యా. అయ్యా, ఇప్పుడు ఎప్పుడు నీ రాకడ సమయం వరకు తండ్రి అయ్యా నీకును నీ దాసునికి నీ దాసురాలికి నీ ప్రభువా మా సంఘం అంతా లోబడి ఉండే కృపను దయచేయండి అయ్యా. నీకే స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా అయ్యా నీ సన్నిధిలో ఇచ్చిన కానుకలను ప్రభువా అయ్యా 30 అంతలు, 60 అంతలు ప్రభువా, 100 అంతలుగా తండ్రి అయ్యా అభివృద్ధి చెందిన ఆయన ఫలింపజేయుటకు మీరే సహాయము దయచేయమని తండ్రి అయ్యా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం యేసయ్యా. ఆమేన్, ఆమేన్.